నమస్కారం. బోనాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతావనిలో ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలు, సదాచారాలు, పండుగలు, జాతరలు, వేడుకలు ఉన్నాయి. ప్రకృతి ఆరాధనకు అధిక ప్రాధాన్యమిచ్చి జీవన విధానంలో ప్రకృతి పండుగలకు పెద్దపీట వేసే మహోన్నత రాష్ట్రం తెలంగాణ. పుష్పశోభితంగా సాగే ప్రకృతి పండుగ బతుకమ్మ కాగా, వన సంపద శోభితంగా జరిగే పండుగ బోనాలు. భాగ్యనగరంలో వినాయక చవితి అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ పండుగలో సైతం గణపతి పూజ పత్రశోభితంగా సాగుతుంది. పత్రాలు, పుష్పాలు అంతా ప్రకృతి ఆరాధనగా పండుగలు నిర్వహించే రాష్ట్రంగా తెలంగాణ పేరు సంతరించుకుంది. ఆషాఢ మహాజాతరగా కీర్తించబడే బోనాల పండుగ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా జరుగుతున్నాయి. బోనాల పండుగను తమ భాగ్యంగా భావించే భాగ్యనగర వాసులు ఈ వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢ మాసంలో జరిగే అతిపెద్ద పండుగ బోనాలు. దశాబ్దాలుగా తెలంగాణ గడ్డ బోనాల సంబరాలకు వేదికగా మారింది. బోనాల సమర్పణ వల్ల అమ్మవార్లు ప్రజలను చల్లగా చూస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఋతువుల మార్పు జరిగినప్పుడు సంక్రమించే ఎన్నో రకాల అంటువ్యాధుల నుంచి కాపాడే చల్లని తల్లులే గ్రామదేవతలని పెద్దలు చెబుతుంటారు. పట్టణీకరణ, నగరీకరణలు జరిగాక పల్లేదో పట్టణమేదో తెలియని పరిస్థితులు ఉంటున్నాయి. సర్వవ్యాప్తంగా ఉన్న గ్రామ దేవతల ఆలయాల్లో బోనాల సంబరాలు అంబరాన్నంటేలా సాగుతున్నాయి. ఇక విశ్వవ్యాప్త కీర్తి గడించిన భాగ్యనగరంలో బోనాల వేడుకలు చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు.
తెలంగాణలో ఆషాఢమాస బోనాల పండుగ వేడుకలు కన్నుల పండువగా సాగుతున్నాయి. జూలై ఏడవ తేదీన ప్రారంభమైన ఈ వేడుకలు ఆగస్టు నాలుగవ తేదీ వరకు జరగనున్నాయి. శతాబ్దాల చరిత్ర కలిగిన గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో తొలి బోనం సమర్పణతో పండుగ వేడుక ఆరంభమైంది. గోల్కొండ అనంతరం లష్కర్, లాల్ దర్వాజా, బల్కంపేటతో పాటు భాగ్యనగరంలోని గల్లీ గల్లీలోని అమ్మవార్ల దేవాలయాలు ఆషాఢ బోనాల శోభతో దర్శనమిస్తున్నాయి. జూలై ఇరవై ఒకటిన సికింద్రాబాద్ లష్కర్ బోనాల వేడుకలు, ఇరవై ఎనిమిదిన పాతబస్తీ లాల్ దర్వాజా బోనాల వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం బోనాలను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అప్పట్నుంచి ఈ వేడుకలకు మరింత వన్నె వచ్చింది. బోనమంటే అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించి భోజనం సమర్పించడం అని అర్థం. అయితే అమ్మవారికి బోన సమర్పణ ఎంతో నియమనిష్టలతో చేయాలి. నారీమణులు తమ గృహాల్లో శుచిగా, శుభ్రంగా స్నానాదికాలు చేసి నూతన చీర ధరించి నుదుటిన బొట్టు పెట్టుకుని బోనం తయారీకి ఉపక్రమించాలి. బియ్యం, పెసరపప్పు కలిపి పులగం చెయ్యాలి. దాంట్లో పెరుగు, పాలు, బెల్లం వేసి వంటకాన్ని తయారు చేయాలి. ఇదే బోనం. బోనాన్ని కుండలో లేదా బిందెలో పెట్టి చుట్టూ నూతన వస్త్రం చుట్టాలి. ఆ కుండలను పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై మరో కుండ లేదా బిందెను పెట్టి గంట దీపం ఉంచాలి. అనంతరం వేటపోతు మెడలో వేపమండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కలిపిన నీరు, వేపాకులు చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామ దేవతల ఆలయాలకు తరలివెళ్లి బోనాలు సమర్పించాలి. బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడతారని ప్రజల విశ్వాసం. భాగ్యనగరం ఆషాఢ జాతరలతో శోభిల్లుతోంది. అమ్మవారికి సోదరులుగా కీర్తింపబడే పోతురాజులు ఒంటినిండా పసుపు పూసుకుని, కాళ్లకు గజ్జెలు తగిలించుకుని, అమ్మవారి ఉగ్రరూపం మాదిరి నాలుక బయటకు పెట్టి డప్పు దరువుల మధ్య అద్భుత రీతిలో విన్యాసాలు సాగిస్తున్నారు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంలో, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జరిగే బోనాల వేడుకలను లష్కర్ బోనాలుగా పిలుస్తారు. hyderabad పాతబస్తీలోని లాల్ దర్వాజా మాతేశ్వరి ఆలయంలో, చిలకలగూడలోని పోచమ్మ, కట్టమైసమ్మ దేవాలయాలతో పాటు మహానగరంలోని ఎన్నో అమ్మవార్ల దేవళాల్లో ఆషాఢ జాతర అట్టహాసంగా సాగుతోంది.
ఆషాఢ మాసంలో అమ్మవారు అమిత శక్తి సంపన్నురాలు ఉంటారని ఆలయ చరిత్రలు వెల్లడిస్తున్నాయి. ఆషాఢ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అమ్మవారు సర్వశక్తిమంతురాలుగా ఉంటారు. అమ్మవారు అపార శక్తి సంపన్నురాలుగా ఉన్నప్పుడు పూజలు, ప్రార్థనలు చేస్తే ఆ తల్లి కరుణ తప్పక లభిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. శక్తివంతమైన దేవతను కొన్ని చోట్ల వారాహి అమ్మవారిగా భావించి వారాహి నవరాత్రులు నిర్వహిస్తారు.
దశాబ్దాలుగా బోనాల వేడుకలు చేస్తున్న శతాబ్దాల క్రితమే ఈ సంప్రదాయం ఉన్నట్టు ఆలయ చరిత్రలు చెబుతున్నాయి. ఆరు శతాబ్దాలకు పూర్వం విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు ఏడుకోళ్ల నవదత్తి ఆలయం నిర్మించి బోనాలు సమర్పించినట్టు ఈ ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడున భాగ్యనగరంలో బోనాలు ప్రారంభం కాగా జూలై పద్నాలుగున, జూలై ఇరవై ఒకటిన, ఆగస్టు నాలుగున ఆదివారాల్లో ఈ జాతర వేడుకలు జరగనున్నాయి. బోనాల పండుగ మొదటి రోజు, నాలుగో రోజు ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. కుండల్లో వంటలు వండి అమ్మవారికి బోనం సమర్పించే ఆచారం తెలంగాణ అంతటా ఉండగా ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో అమ్మవారిని పోచమ్మ, ఎల్లమ్మ, అంకాలమ్మ, పెద్దమ్మ, మారెమ్మ, డొక్కలమ్మ, పోలేరమ్మ, నూకాలమ్మ తదితర నామధేయాలతో ఆరాధించి ఈ ప్రక్రియ చేపడుతున్నారు.
బోనాల పండుగ. ఈ పండుగ సంప్రదాయబద్ధ నిర్వహణ గురించి పలు కథనాలు ఉన్నాయి. ఆడపడుచు పుట్టింటికి వస్తే ఏ రీతిన పుట్టింటి వారు ఆనందోత్సాహాలు ప్రదర్శించి విందు భోజనాలు వేడుకలు చేస్తారో ఆ రీతినే అమ్మవారు ఆషాఢంలో తన తల్లి ఇంటికి వస్తారని భక్తులు విశ్వసిస్తారు.
ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో అమ్మవారు తన తల్లి ఇంటికి తిరిగి వస్తారని భక్తులు నమ్ముతారు. ఆ సమయంలో తమ భక్తి ప్రవృత్తిని నృత్య రూపంలో తెలియజేసి అమ్మవారికి ప్రత్యేక భోజనాన్ని, గాజులు, చీరలు అందించి ప్రార్థనలు చేస్తారు. ఆడబిడ్డ పుట్టింటికొస్తే ఎంతో ఆనందం ప్రదర్శిస్తాం. ఎంతో హడావుడి చేసి ఆడపడుచు సంతోషంగా ఉండేలా వ్యవహరిస్తారు. ఇదే రీతిలో అమ్మవారు తమ మాతృమూర్తి ఇంటికొచ్చినట్టు భక్తులు భావించి జాతరలు, వేడుకలు నిర్వహిస్తారు. అమ్మవారు ఇంట అడుగెడితే రోగాలు, బాధలు దూరమవుతాయని, సకల సంపదలు సిద్ధిస్తాయని భక్తులు భావిస్తారు. అందుకే అమ్మవారిని ఆడపడుచు మాదిరి అపురూపంగా చూసుకుంటారు.
ఆషాఢమాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకుని తమ సొంత కూతురు తమ ఇంటికొచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనేగాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను పారద్రోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. నేడు దున్నపోతులకు బదులు కోడిపుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై బోనం మోస్తూ డప్పుగాళ్ల లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం. పోతరాజు మహంకాళీమాత సోదరుడని భక్తులు నమ్ముతారు. అమ్మవారి ఊరేగింపు సమయంలో ఓ పురుషుడు ఎర్రటి దోతి ధరించి శరీరాన్ని పసుపుమయం చేసుకుని ముఖాన్ని రంగులు ముగ్గులతో అలంకరించుకుని కొరడా చేతబట్టి వినూత్న రీతిలో విన్యాసాలు చేస్తాడు. ఇక అమ్మవారి బోనాల వేడుకల్లో అత్యంత ఆసక్తికర ఘట్టం రంగం. అమ్మవారు ఆవహించిన మహిళ భవిష్యవాణిని వివరించడమే ఈ రంగం కార్యక్రమ ఉద్దేశం. రంగం, ఘటం కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారు. మహంకాళి అంశ రౌద్ర అంశను ప్రతిబింబిస్తుంది. ఇందువల్ల అమ్మవారిని శాంతిపరచడానికి భక్తులు ప్రార్థనలు చేస్తారు. అమ్మవారిగా భావించే మహిళలు ఆలయాన్ని సమీపిస్తున్నప్పుడు వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా భక్త బృందాలు తొట్టెల సమర్పణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక వేడుకలకు మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళలు ఆలయాన్ని సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందం ఒక తొట్టెలను సమర్పించడం ఆచారంగా ఉంది. బోనాల పండుగ దేవికి నైవేద్యం సమర్పించు పండుగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదానంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాలలో వేపాకులతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో నిండిన మైక్ సెట్ల హోరులో పండుగ వాతావరణం విస్పష్టంగా ప్రస్ఫుటమవుతుంది.
దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని దోతీని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతాడు. అతను భక్త సమూహం ముందు ఫలహారం బండి వద్ద నాట్యం చేస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకంలో ఉన్న భక్తురాళ్లను ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకువెళ్తాడు.
శతాబ్దాల క్రితం హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో ప్లేగు మహమ్మారి విజృంభించినప్పుడు మిలిటరీ బెటాలియన్ ఉజ్జయినిలో మహంకాళి అమ్మవారికి పూజాధికాలు చేసి అనంతరం సికింద్రాబాద్లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి బోనాలు సమర్పించారని ఆలయ చరిత్ర చెబుతోంది.
వందేళ్లకోసారి మహాప్రళయాలు సంభవించడాన్ని మనం చూస్తున్నాం. ప్రకృతి ప్రకోపాలు, వరద బీభత్సాలు, విళయాలు, ప్రళయాలు సంభవించినప్పుడు కళ్ల ముందే ఎందరో విగత జీవులుగా మారిపోతున్నప్పుడు దైవశక్తిని ఆరాధించడం తప్ప చేయగలిగిందేమీ ఉండదు. పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ప్లేగు వ్యాధి ప్రబలిపోయింది. ఈ మహమ్మారి ఎందరి ప్రాణాలనో పొట్టన పెట్టుకుంటోంది. ఆ సమయంలో హైదరాబాద్, ఉజ్జయినిలో సేవలు అందిస్తున్న మిలిటరీ బెటాలియన్ ఈ భయంకర వాతావరణాన్ని చూసి భీతిల్లారు. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారి ఆలయంలో మిలిటరీ బెటాలియన్ పూజలు చేసి ప్లేగు బారి నుంచి కాపాడమని ప్రార్థనలు చేశారు. ఈ పూజలు, ఆరాధనలు అనంతరం చిత్రంగా ప్లేగు వ్యాధి తగ్గుముఖం పట్టింది. మిలిటరీ బెటాలియన్ అమ్మవారికి మొక్కుకున్న విధంగా సికింద్రాబాద్లో ఉజ్జయిని అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి బోనాలు సమర్పించారు. అప్పట్నుంచి ప్రతి ఏటా ఆషాఢమాసంలో జాతర నిర్వహించి అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆచారంగా వచ్చినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. అనంతర కాలంలో భాగ్యనగరం వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బోనాల వేడుకలను అట్టహాసంగా నిర్వహించడం మొదలుపెట్టినట్టు పెద్దలు చెబుతున్నారు.
బోనాల వేడుకల్లో భాగంగా ఘటాల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. సాధారణంగా హరిబౌలిలోని అక్కన్న మాదన్న ఆలయానికి చెందిన ఘటం ఊరేగింపునకు నాయకత్వం వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఓల్డ్ సిటీలో జరిగే ఘటాల ఊరేగింపులో హరిబౌలి అక్కన్న మాదన్న, లాల్ దర్వాజా ఉప్పుగూడ మీరాలం మండి, కాసరట్టల మహంకాళి ఆలయాలు, సుల్తాన్ షాహీ జగదాంబాలయం, శాలిబండ, అలీజా కోట్ల, గౌలీపుర, సుల్తాన్ షాహీలోని బంగారు మైసమ్మ దేవాలయాలు, ఆలియాబాద్లోని దర్బారు మైసమ్మ మందిరం, చందూలాల్ బేలాలోని ముత్యాలమ్మ గుడికి చెందిన ఘటాలు పాల్గొంటాయి.
బోనాల పండుగ అంటే తెలంగాణ ప్రజల మనస్సు పులకించిపోతుంది. పురాణాలు, చారిత్రక ఘటనల మాట ఎలా ఉన్నా రాష్ట్ర ప్రజలు తమ బంధుమిత్రులతో కలిసి అమ్మవార్లను అత్యంత భక్తిపూర్వకంగా పూజించి అంబరాన్నంటేలా పండగ సంబరాలు చేసుకుంటారు.
అమ్మ దరి ఉంటే భయాలు తొలగుతాయి, అమ్మ దయ ఉంటే జయాలు కలుగుతాయి. మహంకాళమ్మ, జగదాంబ, మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ. ఓ ఎన్ని పేర్లు అమ్మవారికి! అనేక నామాలతో అనేక రూపాలతో దర్శనమిచ్చే జగన్మాత ఆషాఢ పండుగంటే భక్తులు ఎంతో పులకించిపోతారు. పౌరాణిక గాథలు, చారిత్రక నేపథ్యాలతో శతాబ్దాల క్రితం నిర్మితమైన అమ్మవార్ల పవిత్ర దేవళాల్లో బోనాల వేడుకలు ఎంతో అట్టహాసంగా జరుగుతాయి.
బంధుమిత్రులందరూ కలిసి సంతోషకర వాతావరణంలో భక్తి శ్రద్ధలతో బోనాల వేడుకలు నిర్వహించుకోవడం తెలంగాణ రాష్ట్రంలో, ప్రత్యేకించి హైదరాబాద్ మహానగరంలో దర్శనమిస్తుంది. నగర, పట్టణ, గ్రామీణ అనే తేడా లేకుండా అన్ని చోట్ల ఈ వేడుకలు జరుగుతాయి. అయితే గ్రామీణ వాతావరణంలో కనిపించే బంధాలు, అనుబంధాల నడుమ బోనాల సంబరాలు నిర్వహించుకోవడం విశేషం. ప్రాచీన సంప్రదాయ, ఆచార వ్యవహారాలతో మహాకాళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించే మహోన్నత పండుగే బోనాల పండుగ. భాగ్యనగర వాసుల ప్రత్యేక పండుగగా ఇది సుప్రసిద్ధం. గ్రామాల్లో కులవృత్తుల సంప్రదాయం ప్రకారం బోనాల వేడుకలను భారీ ఎత్తున నిర్వహిస్తారు.
కులీ కుతుబ్షాల కాలంలో బోనాల పండుగకు శ్రీకారం జరిగినట్టు చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా రాష్ట్ర రాజధాని నగరంలో సుమారు నెల రోజుల పాటు వైభవోపేతంగా ఈ వేడుక జరుగుతుంది. గోల్కొండ ఖిలాలోని జగదాంబిక ఆలయంలో జరిగే బోనాలకు ఐదు వందల ఏళ్ల చరిత్ర. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి బోనాలకు సుమారు రెండు వందల ఏళ్ల చరిత్ర ఉన్నట్టు తెలుస్తోంది. నిజాం నవాబుల హయాంలో ప్రాశస్త్యం పొందిన లాల్ దర్వాజా సింహవాహిని మాతా మహంకాళి ఆలయంలో శతాబ్ద కాలంగా ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది వాళ్ళ బోనాల ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.